ప్రారంభమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాదికి సంబంధించి బడ్జెట్ పై చర్చించారు.
ధరణి పోర్టల్లో నమో
బడ్జెట్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలకు అగ్రపీఠం వేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల రూపాయల నుంచి రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు పూర్తి స్థాయి బడ్జెట్ ను డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క మధ్యాహ్నం పన్నెండు గంటలకు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు.
ధరణి పోర్టల్లో నమోదు చేసే సమయంలో జరిగిన లోపాలు, అక్రమాలు, అవకతవకల వల్ల లక్షలాది రైతులు తీవ్రమైన మనోవేదనకి గురయ్యారు. ఆ పొరపాట్లను సరిదిద్దేందుకు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయారు. గత ప్రభుత్వం చేసిన తప్పులతో ఎంతోమంది వారి భూముల్ని అమ్ముకోలేక పెళ్లిళ్లకు, పిల్లల చదువులకు మరియు కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి నానా అగచాట్లు పడ్డారు. లోపభూయిష్టమైన ధరణి నిర్వహణ వల్ల చాలామంది రైతులకి అందవలసిన రైతు బంధు, రైతు బీమా వంటి ప్రభుత్వ పథకాలు కూడా అందక నష్టపోయారు. సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు కూడా ధరణి పోర్టల్లోని ఎన్నో లోపాలని ఎత్తి చూపింది. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధరణి పోర్టల్ అమలు కారణంగా వచ్చిన సమస్యల్ని అధ్యయనం చేయడానికి ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ సూచనల మేరకు మొదటి దశలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి పరిష్కరించడానికి స్పెషల్ డ్రైవ్ను ఈ సంవత్సరం మార్చి ఒకటి నుండి మార్చి పదిహేను వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో చేపట్టాం. మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల నలభై దరఖాస్తులు పెండింగ్లో ఉండగా ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కొత్త దరఖాస్తులు వచ్చాయి. మొత్తంగా ఉన్న